అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. భోజనం చేద్దువుగాని రారా కేకేసింది కమల. వస్తున్నానమ్మా జవాబిచ్చాడు రవి అదే స్థాయిలో తల్లితో. రవి బ్యాంకులో గుమాస్తాగా పనిచేస్తున్నాడు. ప్రమోషన్ కోసం ఎప్పుడూ ఏదో చదువుతూ ఉంటాడు. ఒకసారి డిపార్ట్మెంట్ పరీక్ష రాశాడు, కానీ పాస్ అవ్వలేదు. అందుకని ఈసారి పట్టుదలగా చదువుతున్నాడు. కమలకి ఇల్లు, వంట, పూజలు తప్ప వేరే ప్రపంచం తెలియదు. రవి తండ్రి మోహన్ రావు స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాడు. వీళ్ళకి రవి ఒక్కడే సంతానం. ఈసారన్నా పాస్ అవుతానో లేదో అన్నాడు రవి అన్నం తింటూ వాళ్ళ అమ్మతో. పాస్ అవుతావు లేరా, నువ్వు చదవాల్సింది శ్రద్ధగా చదువు, కొరవ లేకుండా, అదే పాస్ అవుతావు, ఆ పై దేవుడు చూసుకుంటాడు అన్నది కమల. రవికి ఎప్పుడూ ధైర్యంగా ఉంటుంది కమల. అమ్మ మాటలే రవికి మోటివేషన్, స్ఫూర్తి, ఎంతో తృప్తినిస్తాయి. ఉద్యోగం చేస్తున్నా కూడా అన్ని పనులు అమ్మని అడిగే చేస్తాడు. అమ్మ సలహాతోనే చేస్తాడు. రవి పరీక్షలకు చదువుకోవడం కోసం కమల రవికి ఎంతో తోడుగా ఉంటుంది. రవి చదువుకుంటున్నంతసేపు తాను కూడా రవితో పాటు మెలకుగా ఉండి టీ పెట్టి ఇస్తుంది. కమల కూడా డిగ్రీ పాస్ అయింది. రవి రవి కేక వేస్తూ వచ్చాడు రవి ఫ్రెండ్ శేఖర్. ఏం శేఖర్ బాగున్నావా అడిగింది కమల శేఖర్ని. బాగున్నా ఆంటీ, రవి ఉన్నాడా అడిగాడు శేఖర్. ఆ ఉన్నాడు, తన రూమ్లో చూడు అన్నది కమల. హాయ్ రవి, ఏం చేస్తున్నావు అడిగాడు శేఖర్. ఏముంది, పుస్తకాలతో కుస్తీ పడుతున్నాను చెప్పాడు రవి. వదిలేరా, ఎప్పుడు పుస్తకాలు పట్టు కూర్చుంటావు, ఇంకా లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు, పద పోదాం బయటికి అన్నాడు రవితో శేఖర్. శేఖర్ రవి ఇద్దరూ ఒక స్కూల్ కాలేజీలో చదవకపోయినా బ్యాంకులో ఒకే చోట ఉద్యోగం చేయడంతో మంచి స్నేహితులయ్యారు. శేఖర్ రవిలాగా సీరియస్గా భవిష్యత్తును ముందుగా ఆలోచించి ఏ పని చెయ్యడు. ఇవాళ హ్యాపీగా ఉన్నామంటే చాలు అన్నట్టు ఉంటాడు. రవి కొంచెం సీరియస్గా ఉంటాడు. భవిష్యత్తు గురించి ముందుగా ప్లాన్ చేసి అంతా ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలనుకుంటాడు. ఇప్పుడు ఎందుకురా బయటకు, ఏం చేద్దాం బయటకెళ్ళి అన్నాడు రవి. ఏం లేదురా, మన వాళ్ళందరూ కలుస్తారుగా ఆ టీ స్టాల్ దగ్గర అన్నాడు శేఖర్. వద్దులేరా, నేను రాను, అక్కడికి చేరి అందరూ మాట్లాడుకునేది ఏమీ ఉండదు, టైం వేస్ట్ అన్నాడు రవి. రవికి నిజానికి పరీక్షలకు చదువుకోవాలనుంది, కానీ ఆ మాట శేఖర్కి చెప్తే ఇంకా ఎగతాళి చేస్తాడు. సరేలేరా, నేను వస్తాను అంటూ లేచాడు శేఖర్ కాసేపు కూర్చుని. రవికి పరీక్ష డేట్ దగ్గర పడుతోంది. 15 రోజుల్లోకి వచ్చింది. రవి బాగా టెన్షన్ పడుతున్నాడు. అన్నిటికీ కంగారు పడతాడు. తొందరగా కోపం వస్తోంది. అంతలోనే ఏదో ఆలోచనలో పడిపోతాడు. ఇదంతా కమల గమనిస్తూనే ఉంది. రవిని ఎలా శాంతపరచాలో కమలకి అర్థం కావటం లేదు. ఈ కాస్త పరీక్షకు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నాడో కమలకి అర్థం కావడం లేదు. రవి పడే టెన్షన్ చూడలేక ఇంకా కమల ఏడుకొండలవాడికి రవి ఈ పరీక్ష పాస్ అయ్యి ఆఫీసర్గా మొదటి జీతం అందుకున్నాక ఆ జీతం అలాగే నీ హుండీలో వేస్తాను స్వామి అంటూ మొక్కుకుంది. కానీ ఈ మాట రవికి చెప్పాలా వద్దా అనే ఆలోచనలో పడింది. సరే, ఇంకా టైం ఉంది కదా, అన్నీ ఆ భగవంతుడే చూసుకుంటాడు అనుకుంటూ పనిలో పడిపోయింది. రవి అన్ని విషయాల్లో అమ్మ మాట వింటాడు. కానీ ఈ మొక్కులు మొక్కుబడులు తీర్చడాలు అంటే ఏమిటమ్మా ఇదంతా నీ చేతస్థం కాబోతే దేవుడికి లంచం ఇస్తావా అంటాడు. అందుకే తర్వాత చెబుదాం అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఆ రోజు రవి పరీక్ష రాయాల్సిన రోజు. ఏరా, అన్నీ బాగా ప్రిపేర్ అయ్యావా అడిగింది కమల రవిని. ఆ, అన్నీ చదివానమ్మా అన్నాడు రవి. రవి, ఎక్కడా కూడా టెన్షన్ పడకు, ఎక్కువ టెన్షన్ పడితే చదివింది కూడా మర్చిపోతావు అంటూ టీ గ్లాస్ అందించింది కమల రవికి. లేదులేమ్మా, ఈసారి బాగానే రాస్తాను అన్నాడు రవి టీ తాగుతూ. రవి తనకిష్టమైన sky blue colour shirt, dark blue colour pant వేసుకుని అమ్మకి బై చెప్పి పరీక్షకి బయలుదేరాడు. కమల రవి పరీక్ష నుండి తిరిగి వచ్చేదాకా దేవుడికి దండాలు పెడుతూనే ఉంది. రవి పరీక్ష రాసి వస్తూనే ఈసారి పరీక్ష బాగా రాశానమ్మా అంటూ వచ్చాడు ఇంట్లోకి. కాళ్ళు కడుక్కునిరా లోపలికి అన్నది కమల రవిని చూసి. ప్రమోషన్ వస్తే పోస్టింగ్ దూరంగానే వేస్తారమ్మా అన్నాడు రవి. అవునరా, అన్నీ మనకు తగ్గట్టుగానే కావాలంటే ఎలా వస్తాయి? ప్రమోషన్ ఇచ్చి పోస్టింగ్ కూడా మనం ఉండే విశాఖపట్నంలోనే కావాలంటే రావచ్చు లేదా రాకపోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటేనే ఈ పరీక్షలు గట్రా రాయాలి. అందుకు గదు శేఖర్ ఏ పరీక్షలు రాయకుండా చీకు చింత లేకుండా తిరుగుతాడు అన్నది కమల సలహా ఇస్తున్నట్లుగా. అవునమ్మా, నేను ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడే ఈ పరీక్ష రాశాను అన్నాడు రవి. చూద్దాంలేరా, వాళ్ళు వేరే ఊరు వేసినప్పటి సంగతి, అన్నీ ఆ దేవుడే చూసుకుంటాళ్లే అన్నది కమల. ఏమిటో అన్నీ దేవుడి మీదకి నెట్టేస్తుంది అమ్మ అనుకుంటూ స్నానానికి వెళ్ళాడు రవి. ఈలోగా రవి తండ్రి మోహన్ బయట నుండి ఇంట్లోకి వచ్చాడు. కమల, రవి పరీక్ష నుంచి వచ్చాడా? ఎలా రాశాట? ఆతృతగా అడిగాడు మోహన్ రావు కమల ఇచ్చిన టీ గ్లాస్ అందుకుంటూ. ఇంట్లోనే ఉన్నాడుగా, మీరే అడగండి అంది కమల తడిచేయి చీర కొంగు తుడుచుకుంటూ. ఏరా రవి, పరీక్ష ఎలా రాశావు అడిగాడు మోహన్ రవిని. బాగా రాశాను నాన్న, ఈసారి తప్పక సెలెక్ట్ అవుతాను అన్నాడు రవి. దీనికి కూడా ఇంటర్వ్యూ ఉంటుందా అడిగాడు మోహన్. ఉంటుంది, కానీ అదేమంత కష్టం కాదు, అది సింపుల్గానే ఉంటుంది అన్నాడు రవి. ప్రమోషన్ అంటే ఎక్కడో దూరంగా పోస్టింగ్ వేస్తారేమో అన్నాడు మోహన్. ఎక్కడికైనా సరే నేను పెడతాను నాన్న అన్నాడు రవి. సరే చూద్దాంలే అని మోహన్ టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఒక నెల రోజుల తర్వాత రవికి ఆఫీసర్గా ప్రమోషన్ ఇచ్చి ఉద్యోగం చిత్తూరుకి మార్చారు. విశాఖపట్నం నుంచి చిత్తూరుకి అనగానే కమల చాలా దిగులు పడిపోయింది. ఏదో చదువుకుంటూ ఉద్యోగం చేస్తూ పిల్లవాడు కళ్ళ ఎదురుగా ఉండేవాడు. ఇప్పుడు అంత దూరం వెళ్ళిపోతాడంటే కమల చాలా బెంగపడిపోతోంది. అమ్మని ఓదార్చి నచ్చచెప్పి చిత్తూరులో జాయిన్ అవ్వడానికి బయలుదేరాడు రవి. చిత్తూరులో జాయిన్ అయ్యి కాస్త అలవాటు పడుతున్నాడు. అది పేరుకు ఆంధ్ర అన్న పేరే కానీ అంతా తమిళనాడులాగా ఉంటుంది. ముఖ్యంగా భాష తెలుగులోనే మాట్లాడుతున్నారు, కానీ తమిళ్లాగా అనిపిస్తోంది. వినడానికే అదో రకంగా ఉంది వాళ్ళు మాట్లాడే తెలుగు. రవి మాట్లాడుతున్న తెలుగును కూడా వాళ్ళు అలాగే అంటున్నారు. నెల రోజులు తిరిగేసరికి రవి తండ్రి ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. అమ్మ నీకోసం పూర్తిగా బెంగ పెట్టుకుంది, ఒక్కసారైనా వచ్చి వెళ్ళమని ఫోన్ చేశాడు. చేసేది లేక జీతం తీసుకున్నాక రవి బయలుదేరాడు. డైరెక్ట్గా విశాఖపట్నం దాకా వెళ్లే ట్రైన్ చిత్తూరులోనే ఎక్కాడు రవి. పేరుకు థర్డ్ ఏసీ బోగి అయినా ఫుల్ రష్గా అశుభ్రంగానే ఉంది. ట్రైన్ చిత్తూరులో బయలుదేరి తిరుపతి దాకా వచ్చింది. తిరుపతిలో ఇద్దరు వ్యక్తులు ఎక్కారు. రవి బెర్త్ పక్కన బెర్త్ నంబర్లు అని చెప్పారు. వచ్చిన వాళ్లలో ఒకడు రవితో మాట కలిపాడు. ఎందాక సార్ మీరు? అడిగాడు రవిని. విశాఖపట్నం అన్నాడు రవి. మీరెక్కడికి? అడిగాడు రవి. మేము గూడూరులో దిగిపోతాం సార్ అన్నాడు ఆ వ్యక్తి. ఏం సార్ చిత్తూరు నుండి వస్తుంటిరా? ఏం చేస్తారు సార్ అన్నాడు అతను. బ్యాంకులో ఉద్యోగం అన్నాడు రవి. మీరు? అడిగాడు రవి. మాది బట్టల వ్యాపారం సార్. గూడూరులో మాకు పట్టు చీరల షాపు ఉంది. మీ విశాఖపట్నం నుండి చాలామంది కస్టమర్స్ ఉన్నారు మాకు. మా అంగట్లో బట్టలు తీసుకుని పోతారు సార్ అన్నాడు. మా దగ్గర మంచి మంచి వెరైటీ పట్టు చీరలు ఉన్నాయి. మాది హోల్సేల్ దుకాణం. చాలా తక్కువ రేటుకే అమ్ముతాం. శాంపిల్ కావాలంటే చూడండి సార్ అని వెంటనే తన బ్యాగులోంచి 2 చీరలు తీసి చూపించాడు. 25,000 రూపాయల చీర 20,000కే ఇస్తున్నాం సార్ అని చీర చూపించాడు. చీర చూపించాడు కానీ బాక్స్ మీద మూత మట్టుకే తీసి చూపించాడు. చీర చాలా బాగుంది. కలర్ బాగా నచ్చింది రవికి. అమ్మ అంటే చాలా ఇష్టం రవికి. ఆఫీసర్గా జాయిన్ అయ్యాక మొదటిసారి ఇంటికి వెడుతూ అమ్మకి ఆ చీర పట్టుకెడదాం అనిపించి తనకు వచ్చిన శాలరీలోంచి 20,000 తీసి అతనికి ఇచ్చాడు రవి. వెంటనే అతను ఎవరో పిలిచినట్లు వెళ్ళిపోయాడు. ఈలోగా ట్రైన్ కదిలింది. కానీ అతను తిరిగి రాలేదు. బిల్లు ఇవ్వలేదు. రవికి అతను బిల్లు ఇవ్వకపోయేసరికి, అదీ కాక తిరుపతిలో ట్రైన్ ఎక్కి తిరుపతిలోనే దిగిపోయేసరికి తాను దొంగ సొమ్ము కొన్నాడేమో అన్న భయం ఇంకా పట్టుకుంది. ఇంటికి వెళ్లే వరకు ఆ చీర ఉన్న బాక్స్ ఓపెన్ చేయకూడదు అనుకుని మౌనంగా ఉండిపోయాడు. మరునాడు రవి ఇంటికి చేరి అమ్మను చూసి చాలా బాధపడ్డాడు. ఏమిటమ్మా నువ్వు ఇలా బెంగపడితే ఎలా? చిత్తూరు ఏమీ దగ్గర కాదాయే వెంట వెంట రావడానికి. అది వరకులో ఇప్పుడు సెలవులు కూడా ఇవ్వరు అన్నాడు రవి. సరేలేరా, నేనేం బెంగపడలేదు కానీ నువ్వు ఎలా ఉన్నావు? అక్కడ భోజనం ఎలా ఉంది? హోటల్ తిండి పడక చూడు ఎలా చిక్కిపోయావో అన్నది కమల రవిని చూస్తూ. ఎంతో ఆప్యాయంగా రవి తల నిమురుతూ, అమ్మా చూడు నేను నీకోసం ఏం తెచ్చానో అని తాను తెచ్చిన చీర బాక్సు అమ్మకి ఇచ్చాడు రవి. కమల చీర పూర్తిగా ఓపెన్ చేసింది, పౌంటెడ్ డిజైన్ చూద్దామని. ఆశ్చర్యం, అసలు చీర పూర్తిగా లేదు.
చిన్న ఓణీగుడ్డ ముక్క చీర మాదిరిగా ఒక అట్ట ముక్కకి చుట్టి మడత పెట్టి బాక్స్లో పెట్టి ఇచ్చారు. అప్పుడు కానీ అర్థం కాలేదు రవికి ట్రైన్లో తనకు చీర అమ్మినవాడు మోసం చేశాడని. ఏమైందిరా, ఏమిటి చీర అన్నావు, ఇలా గుడ్డ ముక్క ఉంది అడిగింది కమల. రవి ట్రైన్లో వాళ్ళు తనకు చీర అమ్మింది, తాను కొన్న విషయం చెప్పాడు అమ్మకు. కమలకు అప్పుడు అర్థమైంది, తాను తిరుపతి బాలాజీకి మొక్కుకున్న మొక్కు తీర్చకుండానే రవి ఆఫీసర్గా జాయిన్ అయిన తర్వాత మొదటి జీతంతోనే ఇంటికి బయలుదేరాడు. కానీ ఆ దేవుడు తిరుపతిలోనే ఈ రూపంగా తీసుకున్నాడని. అవునరా, నువ్వు ఆఫీసర్ అయ్యాక వచ్చిన మొదటి జీతం ఆ వెంకటేశ్వర స్వామి హుండీలో వేద్దామని మొక్కుకున్నానని చెప్పాను కదా, మరి ఎందుకు ఇలా చీర పట్టుకొచ్చావు అడిగింది రవిని కమల. ఏదో లేమ్మా, నాకు నువ్వంటే ప్రేమ కదా, చీర చూడగానే తీసుకోవాలనిపించింది, నాకు మొక్కుబడి సంగతి గుర్తు రాలేదు అన్నాడు రవి. అందుకే ఇలా అయింది. వెంకటేశ్వర స్వామితో ఆటలాడకూడదు, ఆయనకు చేసిన మొక్కుబడి తీర్చాల్సిందే అన్నది కమల. సరేలే ఒక పని చెయ్యి అంటూ ఆ దేవుడికి అపరాధ ముడుపు కట్టి ఉంచి రవితో వచ్చే నెల అయినా చిత్తూరు నుండి తిరుపతికి వచ్చి రెండో జీతం హుండీలో వెయ్యి అని చెప్పింది. సరేలేమ్మా, అలాగే చేస్తాను అన్నాడు రవి. రవి అమ్మ మాట తీసేయలేక సరే అని మళ్ళా చిత్తూరు వెళ్ళి జీతం తీసుకున్నాక ఆ డబ్బు మొత్తం తిరుపతి బాలాజీ దేవుని హుండీలో వేశాడు. ఈ విషయం రవి వెంటనే అమ్మకు చెప్పాడు. భగవంతునికి ఒక మాట ఇచ్చి మన అవసరం తీరిపోయిన తర్వాత మాట దాటేయకూడదు. మొక్కుబడి ఏదైనా సరే, ఏ దేవుందైనా సరే వెంటనే తీర్చేయాలి. లేకుంటే తిరుపతిలో చీరలు అమ్మిన వ్యక్తి ద్వారా ఆ భగవంతుడు తన మొక్కుబడిని తీసుకున్న మాదిరిగా తీసుకుంటాడు. అలా తీసుకున్నా కూడా మనల్ని కరుణించినట్లే అని, పోనీలే ఇప్పటికైనా ఒక మంచి పని చేశావు అన్నది కమల రవితో. ఎప్పుడూ అమ్మ చెప్పే మంచి మాటలు సలహాలు పాటించే రవి ఇక ముందు జీవితంలో కూడా ఎవరికీ రుణపడకుండా ఉండాలని ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాడు. అదండి కథ. ఒక వయసు వచ్చాక తల్లిదండ్రుల మాటల్ని, ముఖ్యంగా తల్లుల మాటల్ని లెక్క చేయకుండా ఉండే పిల్లలే ఉంటారు ఎక్కువ శాతం. ఈ కథలో హీరో తల్లి అడుగుజాడల్లో పెరుగుతూ తీర్చిదిద్దబడ్డాడు. మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.